శుభోదయం ఫౌండర్స్. ముందుగా రూపాపాల్ మేడం పోస్ట్ చేసిన ఒక విషయం, happy June, all the blessings from CEO. CEO నుంచి హ్యాపీ జూన్ అనే ఒక ఆశీర్వాదాలు వచ్చాయని చెప్తా ఉంది మేడం. అదేవిధంగా జూలీ మేడం నుంచి మరి humanity embrace health community, may your June be filled with blessings. June శుభాకాంక్షలు. మానవత్వాన్ని జాగ్రత్తగా చూసుకోవడంపై దృష్టి పెట్టండి. ఆరోగ్యం సమాజాన్ని స్వీకరించండి. జూన్ ఆశీర్వాదాలతో నిండి ఉంది. మరి ముఖ్యంగా నిన్న క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో సాక్షాత్తు యాస్ గారే కామెంట్ చేశారు, happy June with all the blessings, అన్ని ఆశీర్వాదాలతో జూన్ హ్యాపీగా ఉండబోతుందని హింట్ ఇచ్చారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, యాస్ గారు దగ్గరలో కొత్త చాప్టర్ డీటెయిల్స్తో మన ముందు ఉంటారు. వెబినార్లో అన్ని విషయాలు చెప్తారు. కానీ ఇప్పటికి కూడా ఇవి కనిపించని కొందరు మరి రకరకాల కామెంట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళను కొందరు డైవర్ట్ చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళు ఇన్ని అప్డేట్లు కనిపిస్తున్నా కూడా అనవసర చెత్త కుప్పలో మరి ఉన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. దయచేసి ఇప్పటికైనా మేల్కోండి, యాక్టివ్ అవ్వండి ఫౌండర్స్. మరి చక్కని శుభోదయాన మంచి విషయాలు మాత్రమే మాట్లాడాలి, మంచి విషయాలు మాత్రమే మన కింద యూజర్స్కు అందించాలి. ప్రశాంతంగా ఉదయం పూట శుభ పలుకులు మాత్రమే వినిపించాలి, అలాంటివే మనం చెప్పగలగాలి. ఎస్, ఒక యూట్యూబర్గా నా కింద ఉన్న యూజర్స్కు అలాంటి మంచి మాటలే చెప్పి ప్రశాంతంగా ఉండేటట్లు నేనైతే చేస్తాను. మన వల్ల సంతోషాన్ని పొందిన వారు ఉండాలి, కానీ ఒకరు కూడా మన వల్ల, మన వీడియోల వల్ల, మన మాటల వల్ల బాధపడేవారు ఉండకూడదు అనేది నా అభిప్రాయం. అందరిలో మంచిని నాటండి, అది పెరిగి వృక్షమై మనతో పాటు అందరినీ కాపాడుతుంది. మరి తీరిక దొరకని ఈ జీవన సమయంలో మనం ఒకరికి సమయం కేటాయిస్తున్నామంటే వారికి రుణపడి ఉండాలి, లేదా మంచితనమైనా ఉండాలి. మరి మనలోని ఆత్మ మంచి చేయాలని తప్పిస్తే పరమాత్మ ఎల్లవెల్లలా మనకు తోడుంటాడు. గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్. ఆలోచనలు కార్యరూపం దాల్చినప్పుడు కళ సాకారం అవుతుంది. ప్రతి గొప్ప విజయం ఒక ఆలోచన, ఒక దార్శనికత, ఒక అవకాశం అనే మెరుపుతో ప్రారంభం అవుతుంది. కానీ మొదటి అడుగు వేసే ధైర్యం, ఆ మార్గంలోనే కొనసాగడానికి క్రమశిక్షణ మరియు మీ వైఖరిపై నమ్మకం కలలను సాకారం చేస్తాయి. మరి ఈరోజు ఒక మంచి జ్ఞాపకంగా ఉండనివ్వండి. ఇప్పుడు జరిగే ఈ విషయాలు తెలుసుకుంటూ ప్రాసెస్ని ఎంజాయ్ చేయండి. త్వరలో మీరు కలలు కన్నా అవన్నీ నెరవేరబడతాయి, అది కూడా కంపెనీ ద్వారా.
మరి గుర్తుపెట్టుకోండి, ఎందుకు ఉదయాన్నే ఇంత మంచి మాటలు చెప్తా ఉన్నా అంటే, కొంతమంది మరి బాధపడుతూ కాల్ చేస్తూ ఉన్నారు. ఏదో ఛానల్లో అలా చెప్తున్నారు, ఏదో ఇలా చెప్తా ఉన్నారు, అది జరుగుతుందా లేదా ఏదో అని వాళ్ళు చెప్తా ఉంటే నిజంగా బాధేస్తూ ఉంది. నిజంగా ఒకరి వీడియోల ద్వారా ఒకరికి సంతోషం రావాలి తప్ప కేవలం జెన్యున్ అనే ముసుగులో ఏదంటే అది చెప్పడం పద్ధతి కాదు. అందున ఇంకొక విధానం చెప్తూ మరి మన వాళ్ళు ఆశ పెట్టుకున్న దాన్ని సరిగా లేదని చెప్పడం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఇన్ని రోజుల ఈ జర్నీలో ఇప్పుడు అసలైన దారి మనకు కనపడతా ఉంది, అసలైన అప్డేట్స్ అన్నీ ఎదురు వస్తూ ఉన్నాయి. మరి ఈ రూపంలో లేదు కాదు అనే దానికన్నా ఎస్ జరుగుతుంది అనే మాట చెప్పి 10 మందికి ధైర్యం చెప్తే తప్పేముంది. ముఖ్యంగా మన క్రిస్ జాన్సన్ సార్ కానీ, అదేవిధంగా రెడ్ రెఫరెన్స్ సార్ కానీ, అదేవిధంగా జూలీ మేడం కానీ, ఇంకా ఎల్సీ లీడర్లు కానీ, మైక్ ఎల్లిస్ కానీ క్లియర్గా ఇండికేషన్ ఇస్తూ ఉన్నారు. మరి వాళ్ళని కాదని మరి అప్డేట్లు చెప్పే మేధావులు ఉన్నారా? అలా ఉన్నారనుకుంటే ఖచ్చితంగా ఒక బావిలో కప్పలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళే అలా చెప్తారు. మరి అలాంటివి వినడం నిజంగా మీ దురదృష్టం. అట్లే ఆ ప్రపంచంలోనే ఉండండి. మరి నిన్న క్రిస్ జాన్సన్ సార్ మీటింగ్లో క్లియర్గా యాష్ సార్ డైరెక్ట్ మెసేజ్ పెట్టారు, జూన్లో మీకు బ్లెస్సింగ్స్ ఉన్నాయి, హ్యాపీ జూన్ అని పెట్టడం జరిగింది, అందరు చూశారు. మరి ఇంతకన్నా మనకు ఏం అప్డేట్ రావాలి? మరి దగ్గరలో మన ప్రాసెస్ జరుగుతుంది అన్నట్లు మరి ఇంతకన్నా ఏం రావాలి చెప్పండి? ఒక్కసారి అర్థం చేసుకోండి ఫౌండర్స్, అర్థం చేసుకోండి. ఇంకా ఇప్పుడు పోయినదంతా ఒక తయారీ, మరి రాబోయేది ఒక గొప్ప విజయానికి నాంది. onpassive యొక్క తదుపరి దశ గతంలో కంటే పెద్దగా మాత్రమే కాదు, మెరుగైనది, బలంగా కూడా, చారిత్రాత్మకంగా కూడా ఉండబోతుంది. ఫౌండర్స్కు నేను ఒకటే చెప్తున్నా, మీ విశ్వాసం, నమ్మకం బలహీనపరచనివ్వకండి. ఎందుకంటే మీ సహన గంటలు ఇప్పుడు విజయ గంటలుగా మారుతున్నాయి. మరి ప్రతి ఒక్కరికి ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ ప్రతిరోజు పురోగతితో నిండి ఉంది, మీ ప్రతి ప్రయత్నం ఆశీర్వదించబడి ఉంది. ఆ కొత్త ఉదయం నిజంగా రాబోతుంది. విజయం, గౌరవం, గర్వం మాత్రమే మీకోసం ఎదురు చూడాలి తప్ప నిరాశ, బాధ, నిస్పృహ ఇవన్నీ అస్సలు దరిచేరనివ్వకండి. కొత్తగా ఏమొస్తుంది? అతను ఎప్పుడూ లేనంత మెరుగ్గా, ప్రకాశవంతంగా, ప్రత్యేకంగా ఉండబోతున్నాడు. దాని ద్వారా అన్ని మంచి చేయబోతున్నాడు ఫౌండర్స్. దానికి మాత్రమే మీ మనసును సిద్ధపరచుకోండి.
మరి onpassive ఇప్పుడు పరివర్తన యొక్క వేగవంతమైన ట్రాక్లో ఉంది. అంటే onpassive ఇప్పుడు చురుకైన నమ్మదగిన డిజిటల్ కంపెనీగా మారింది. కంపెనీ దాని oes ప్లాట్ఫామ్లో నిరంతరం డెవలప్ జరుగుతూ ఉంది. ఆన్ ప్యాసివ్లో చేరడం ద్వారా ప్రజలు డిజిటల్గా సాధికారత పొందబోతున్నారు. కొత్త వినియోగదారులకు చేరడానికి, నేర్చుకోవడానికి బహిరంగ అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. నాయకత్వంలో స్పష్టత, సానుకూల దిశ ఖచ్చితంగా కనపడుతూ ఉంది. onpassive ఇప్పుడు సాంకేతికత మరియు ట్రాఫిక్పై దృష్టి సారిస్తూ ఉంది. లాంచ్లు మరియు వినియోగదారు ప్రయోజనాలకు సంబంధించిన అప్డేట్లు, వెబినార్లు మనకు వస్తాయి. ఫౌండర్స్ మరియు కొత్త వినియోగదారుల కోసం ఇప్పుడు ఆదాయ అవకాశాలు కూడా సృష్టించబడుతూ ఉన్నాయి. ఇది చురుకుగా, అవగాహనతో బాగా సిద్ధంగా ఉండడానికి సమయం. కాబట్టి సానుకూల ఆలోచనలు, సానుకూల మనస్తత్వాలతో మాత్రమే మీరు ఎదురు చూడండి. ఆలోచనలు అలాగనే సాగనివ్వండి. onpassive అనేది డిజిటల్ విప్లవంగా మారుతుంది. దృష్టి నుండి వాస్తవికతకు. 5-6 సంవత్సరాల నుంచి మనం మాట్లాడుకున్నాం, తెలుసుకున్నాం, విన్నాం. కానీ అవి ఇప్పుడు నిజంగా ఎదురవ్వబోతున్నాయి, మన కళ్ళెదురికి రాబోతున్నాయి. ముందుగా మనం అందులో డెవలప్ అయిన తర్వాత ప్రపంచంలో కూడా మన ప్రోడక్ట్స్ రానున్నాయి. ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్కు సొల్యూషన్గా మరి జరగబోతున్నాయి. కాబట్టి ప్రపంచంలో ఇటు డిజిటల్ వైపే కాకుండా మానవత్వంపై కూడా ఆలోచన చేసే ఒకే ఒక కంపెనీ onpassive. చరిత్రలో ముందెన్నడూ లేని విధంగా, భవిష్యత్ ఎన్నడూ రాని విధంగా సిస్టమ్ను డిజైన్ చేయడం జరిగింది మన యాస్ గారు. కాబట్టి రానున్న కాలంలో భవిష్యత్తులో మరి ప్రపంచంలో బ్లాస్ట్ అవ్వబోతుంది అనేది 100% వాస్తవం. మరి ఆ క్షణాల కోసం మనం ఎదురు చూడాలి. ఈ విజయవంతమైన ఒక ప్రాజెక్టులో మనం కూడా ఒక భాగం కావడం నిజంగా అదృష్టంగా చెప్పుకోవచ్చు. ఓకే ఫౌండర్స్, విజయానికి సమీపంలో ఉన్నాం, ధైర్యంగా ఉండండి. We are in it to win it. Jai onpassive, Jai ashmufare sir.